నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ గణపతి దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఈ మధ్య కాలంలో ఎక్కువగా హిందువుల మీదే దాడులు జరుగుతూ ఉన్నాయి, మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
మహాదేవ.
గురువుగారు, అసలు పెద్దవాళ్ళలో ఈ హిందువులు, క్రిస్టియన్లు, ముస్లిమ్స్ అంటూ ఈ మత కలోహాలు పెద్దవాళ్ళలో రావడం అంటే ఓకే, దాని గురించి ఆలోచించవచ్చు. కానీ చిన్న పిల్లల మీద కూడా దాన్ని రుద్దాలి అని చూడడం అయితే ఇది కరెక్టే అంటారా? ఈ మధ్య కాలంలోనే చూసుకుంటే స్కూల్ పిల్లవాడు స్కూల్కి బొట్టు పెట్టుకు వెళ్ళాడు అనేసి హయత్ నగర్లోనే, ఇది హైదరాబాద్లోనే జరిగింది. మరి స్కూల్ పిల్లవాడిని స్కూల్ యాజమాన్యమైన ఒక ప్రిన్సిపల్ హోదాలో ఉన్న ఒక వ్యక్తి ఆ స్టూడెంట్ని అలాగా అందరి ముందు కొంచెం ఆగ్రహ వ్యక్తం పరచడంతో పాటుగా ఆ పిల్లవాడిని వాష్రూమ్లోకి తీసుకువెళ్ళి బలవంతంగా ఆ బొట్టును కూడా కరిగించారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇది ఇలాగే పోతూ ఉంటే అసలు హిందువులు ఉండేవారు అని చెప్పుకునే ఒక పరిస్థితికి దిగజార్చుతున్నారు అని అనిపిస్తుంది. అసలు దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
ఇందులో నెంబర్ ఆఫ్ స్కూల్స్ ఉన్నవి మనకు హైదరాబాద్ లోకల్లోనే. ఇప్పుడు నేనుండే ఏరియాలో కానీ మీరుండే ఏరియాలో కానీ నెంబర్ ఆఫ్ ఏరియాలలో మంచి మంచి పేరు, అద్భుతమైనటువంటి పేర్లు ఉన్నటువంటివి, గీతాంజలి అని కానీ లేదా మన యొక్క ఫ్రబుల్స్ అని కానీ ఇట్లా ఏవో ఏవో, అంటే ఉదాహరణ ఏ స్కూల్లో కూడా అలా ఎవరు చెయ్యరు 100% కూడా. సో వాస్తవానికి కూడా ఇక్కడ మనము కూడా హిందువులు కూడా మనకు సంబంధించినటువంటి స్కూల్స్కే వీరిని పంపించాలి. ఎందుకంటే కొన్ని కొన్ని స్కూల్స్లో ఇంగ్లీష్ బాగుంటుంది అనే విషయం కావచ్చును, లేదా అందులో ఆ స్కూల్కి వెళితే ఇంగ్లీష్ బాగా వస్తుందనేటువంటి ఆలోచన అనేటువంటిది కావచ్చు. ఇప్పుడు ఎక్కడైనా కూడా వారు ఉండేవారు హైదరాబాద్ లోకల్లోనే కదా, అమెరికా నుంచి అయితే వచ్చి అయితే వారు చెప్పరు కదా స్కూల్స్లో. కనుక ఈ సంఘటన ఏదైతే జరిగిందో 100కు 200% కూడా దీనికి ఆ యొక్క స్కూలుకు సంబంధించినటువంటి వారు కానీ ఆ తల్లిదండ్రులు కానీ ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళి కానీ గవర్నమెంట్ దీని గురించి 100% స్పందించాలి. ఎందుకంటే అది స్కూల్ అంటే తప్పకుండా కూడా పాఠశాల అంటే అదొక దేవాలయంతో సమానం. ఇప్పుడు దేవాలయంలోకి ఎవరైనా వస్తే మీరు ఎందుకు వచ్చారు అనేటువంటి భావన కూడా ఎవరు చెప్పరు ఇవాళ రేపు. అంటే జనరల్గా ఇప్పుడు దేవాలయానికి వచ్చి నమస్కరించుకొని వెళ్ళిపోతూ ఉంటారు అంతే. ఇప్పుడు వీరు ఏ మతస్థులని కూడా ఎవరు పట్టించుకోరు. ఉదాహరణకు అంటే ఇప్పుడు తిరుపతిలో ఈ మన మతానికి సంబంధించినటువంటి వారే ఉండాలి, అన్య మతస్థులు ఉండొద్దు అనేటువంటి భావన మంచిదే. కానీ ఒక డాక్టర్ అయినా ఒక టీచర్ అయినా కూడా నీది ఈ మతము నాది ఆ మతము అనేటువంటి విధంగా ఎవరు చూడరు. విన్నారా? ఒక డాక్టరు నీది ఈ మతము మా మతం కాదు నేను నీకు ట్రీట్మెంట్ చెయ్యనంటారా? సో ఏ మతస్థులైనా కూడా పూజించేటువంటి వారు గురువులు ఖచ్చితంగా కూడా. సో అలాంటి గురువు హోదాలో ఉండేటువంటి వ్యక్తులు తప్పు చేయకూడదు. సో బొట్టు పెట్టుకొని వచ్చినటువంటి దానికి మీకు జరిగినటువంటి అన్యాయం ఏమిటి? మీకు జరిగినటువంటి ఆ ఇబ్బంది ఏమిటి? అంతగనము అతన్ని తీసుకువెళ్ళి వాష్రూమ్కు మెడలు పట్టుకొని మరీ ఆ యొక్క బొట్టును మలిపేయాల్సిన అవసరం ఏమైంది? మీకు అక్కడికి ఆనందమైందా? వాడు వాడి మనసులో పెట్టుకోవచ్చు కదా బొట్టు, దాన్ని ఏమైనా మీరు చెరిపారా? చెరపలేదే. కనబడేటువంటి బొట్టును మాత్రం చెరిపారు. అయ్యో, వాని మనసులో ఈశ్వరుని ఆరాధన మీరు జరిపారా? ఒకానొక సందర్భంలో మొన్న బ్రహ్మానందం గారు, మన కమేడియన్ గారు చెప్పి ఉన్నారు, ఒక ఆమె జీవిత చరిత్ర, వారి పేరు ఎందుకు కానీ అంటే ఒక గొప్ప విద్వాంసురాలు ఆమె, కళ అంటే పాటలు పాడేటువంటి వ్యక్తి. ఆమె పాటలు పాడేటువంటి సందర్భంలో ఆమె యొక్క జీవిత చరిత్ర రాసేటువంటి సందర్భంలో ఆమె సిగరెట్ తాగుతుంది అని ఒకడు రాశాడు. అయ్యో, ఆ రాసినటువంటి ఆ యొక్క ఆమె బయోగ్రఫీ రాసేటువంటి వారు, సో వారికి అది ఆనందం అక్కడ. అర్థమైందా? ఎంతో గొప్ప కళాకారురాలు ఆమె. ఇక్కడ కూడా వీరు ఆ యొక్క బొట్టు చెరిపేసే సందర్భంలో వారికి అది ఆనందం కావచ్చును. బట్ దీనికి సంబంధించి హిందువులు కానీ వారి అమ్మా నాన్న కావచ్చును, ఆ చుట్టుపక్కల ఉండేటువంటి వారు కావచ్చును, తప్పకుండా కూడా ఇది ఖండించాల్సినటువంటి విషయము. ఇప్పుడు దీనికి సంబంధించి గవర్నమెంట్ కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే అందరి మనోభావాలు ఇక్కడ ఎవ్వరి మనోభావాలు కూడా దెబ్బతినకూడదు. ఇప్పుడు మీరు స్కూలుకు పంపించారు, సో మీరు చేసే పని ఏంది? వారికి చదువు చెప్పడము, వారికి సంబంధించినటువంటి జ్ఞానం ఇవ్వడం, అంతేగాని మీరు ఆ యొక్క క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి స్కూల్లో మీరు బొట్టు పెట్టుకొని వస్తే ఆ విధమైనటువంటి అంటే ఎక్కడా కూడా చెయ్యరు వాస్తవానికి. ఆ విధంగా తను చేశారంటే మరి తనకు సంబంధించి తన జాతకరీత్యా ఏం దశ అంతర్దశలు నడుస్తున్నాయో అది భగవంతునికి తెలుసు.
అంటే ఒకవేళ క్రిస్టియానిటీ స్కూల్ అయితే బొట్టు పెట్టుకెళ్ళకూడదు అని ఏమైనా ఉందంటారు?
100కు 100% పెట్టుకొని పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అక్కడ వ్యక్తిగత విభేదాలు ఏం జరిగాయో వారికి అది కూడా మనం ఒకసారి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా 100కు 100% ఇది మాత్రం ఖండించదగినటువంటి విషయము. సో హిందువుకు సంబంధించినటువంటి వారు తప్పకుండా పెద్ద ఎత్తున వారికి తగిన బుద్ధి అనేటువంటిది మనము 100% కూడా చెప్పాలి. ఎందుకంటే ఇంకేమైనా జరగవచ్చు, రేపు
స్ట్రిక్ట్ రూల్స్ అనేవి గవర్నమెంట్ పాస్ చేసి ఉంటే ఇప్పుడు మరోసారి మరో విద్యార్థికి ఇలాగ జరిగే అవకాశం రాకపోదు.
జరిగేది కాదు. తప్పకుండా ఇది గవర్నమెంట్కు సంబంధించి కూడా వారు స్పందించాలి 100%.
ఇంకోటి వచ్చేసి గురుగారు, మీరు ఇందాక మాట్లాడుతూ ఒక మాట అన్నారు, మన హిందువులు కూడా మన స్కూల్స్లోనే చదువుకుంటే బాగున్నాను అనేసి. ఇప్పుడు టెంపుల్స్కి ఎలాగో మీది మాది అనేది ఒకటైతే వచ్చింది, ఇక్కడ ఈ విద్య విషయంలో కూడా ఇంకా మీది మాది అని వేరు చేసుకుంటూ పోతే ఇంకా అన్నిటిలోనూ వేరు చేసుకుంటూనే రావాలి కదా, ఇంకా మనము అని కలిసికట్టుగా ఉండేది ఎక్కడ అంటారు అసలు?
ఒకటే చెప్తున్నా అమ్మ, ఇందాక నేను చెప్పాను, ఏ మతం వారైనా కూడా మొక్కేటువంటి వారెవరు అంటే, ఇప్పుడు ఒక హాస్పిటల్కి వెళ్ళినా ఒక స్కూల్కి వెళ్ళినా టీచర్, నువ్వు ఒక గురువువు, నీకు ఆ గురువు యొక్క స్థాయి నీకు ఉంది అన్నప్పుడు దానికి తగ్గట్టుగా నువ్వు మెదులుకోవాలి. గురువు స్థాయిలో ఉండి ఆడపిల్లలతో అసభ్యంగా ప్రవర్తించిన, గురువు స్థాయిలో ఉండి ఇలాంటి బొట్టు చెరిపేసేటువంటి ప్రయత్నాలు చేసినా కూడా ఇక రేపటి కాలంలో చెప్పలేం. కనుక 100% ఇదైతే ఈ యొక్క హయత్ నగర్లో జరిగినటువంటి దాన్ని మాత్రం తప్పు.
ఒక చిన్న వయసులోనే విద్యార్థుల విషయాల్లో ఇలాగ బొట్టు పెట్టుకు రాకూడదు అంటూ ఇలాంటి చేస్తే గనక హిందువులనే కాదు ఎవరి మతమైనప్పటికీ కూడా ఎవరికి ఉన్న ఆచారాలు వాళ్ళకు ఉంటాయి. బట్ ఆ ఆచారాన్ని స్కూల్లోకి తీసుకురాకూడదు అన్నప్పుడు ఒక స్ట్రిక్ట్ రూల్ బయట పెట్టుకోవాలి, లేదు అంటే అందరికీ ఒకటే ఫార్ములా అనేది అప్లై చేయాలి.
ఖచ్చితంగా మన మతాన్ని గౌరవించాలి, పక్కన వాళ్ళ మతాన్ని కూడా గౌరవించాలి. మన మతాన్ని పూజిస్తూ పక్కన వాళ్ళ మతానికి సంబంధించినటువంటి దాన్ని మనము గౌరవించాలి. అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తూనే ఉంటాడు, నా మతాన్ని నేను గౌరవిస్తూ ఎదుటివారి మతాన్ని కూడా నేను గౌరవిస్తాను అనేటువంటి నినాదంతోనే తను ఉన్నాడు. మొన్న జరిగినటువంటి సందర్భంలో కూడా మనం చూడవచ్చు, పాపం లడ్డు విషయంలో కానీ తిరుపతి విషయంలో కానీ
సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటివి జరగడం అనేది నిజంగా ఇది ఒక హిందువులకి బాధాకరమైన విషయమే. ఎందుకంటే చిన్నతనంలోనే చిన్నపిల్లలకి ఇలాంటి విషయాలు జరగడం వల్ల ఇన్ కేస్ ఫ్యూచర్లో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటాము అనే ఆలోచనలో కూడా పిల్లలు వెళ్ళిపోయే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఇక నుంచి
మేబీ వారు కూడా కులాంతరము చెందే పరిస్థితి కూడా ఉండొచ్చును. ఇప్పుడు ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంటే చెప్పలేం, విన్నరా? ఇప్పుడు వారి మనసు ఒక స్ట్రిక్ట్గా తీసుకుంది అనుకోండి, చెప్పలేం కదా. ఇప్పుడు ఎవరో ఒక మాట అన్నారు, అరే వయసు పైపడినటువంటి వారిని ఏమైనా అనదలుచుకుంటే అను, వయసులో ఉండేటువంటి వారి కుర్రాళ్ళని కానీ పిల్లల్ని కానీ ఏమనకురా అని చెప్పి తనికెళ్ళ భరణి ఒక డైలాగ్ చెప్పాడు. ఎందుకంటే వాడు ఏమవుతాడో చెప్పలేం కదా.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే హిందువుల విషయంలో జరిగే ఈ దాడులు ఏవైతే ఉన్నాయో, ఒక టెంపుల్స్ విషయంలో, ఈ అర్చకుల విషయంలో జరిగిన గొడవలతో పాటు ఇప్పుడు విద్యార్థుల మీద కొనసాగుతున్న ఈ దాడులు కావచ్చు, ఇవన్నీ కూడా మత కలోహాలా, లేకుంటే హిందువులను కావాలనే తక్కువ చేసి చూడాలి అని అనుకుని చేస్తున్న ఈ ప్రయత్నాల, లేకుంటే మొత్తం అంతా కూడా ఈ హిందూ తత్వమే లేకుండా చెయ్యాలి అని అనుకుంటున్న ఈ మతాంతర కలహాల, ఇలాంటివన్నిటిని గురించి కూడా మనం ఎప్పటికప్పుడు చర్చిస్తూనే ఉన్నాం. అండ్ ఈరోజు ఈ వీడియోతో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మరోసారి మరో వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అండ్ అంతవరకు సెలవు.